జర్నలిస్టుల అరెస్టును ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ ఖండించారు. తలుపులు బద్దలు కొట్టి దొంగలను, టెర్రరిస్టులను అరెస్టు చేసినట్లు జర్నలిస్టులను అరెస్టు చేశారని కేఏ పాల్ అన్నారు. నోటీసులు ఇవ్వకుండా తలుపులు బద్దలు కొట్టి కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేయడం ఘోరం అని ఆయన మండిపడ్డారు.
అరెస్ట్ చేసినట్టు జర్నలిస్ట్ని అరెస్ట్ చేయడం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. కమిషనర్ సజ్జనార్ టీముతో సిట్టు వేశారట. తప్పని తెలిసిన వెంటనే ఎన్టీవీ యాజమాన్యం క్షమాపణ కూడా చెప్పారట. అలాంటి తర్వాత కూడా ఇంత ప్రొసీజర్ లేకుండా, నోటీసులు ఇవ్వకుండా తలుపులు బద్దలు కొట్టి కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులు చేయడం అది చాలా ఘోరం. అంటే ఎలాంటి మెసేజ్ పంపిస్తున్నారు? ఎవడైనా మా మంత్రి గురించి మాట్లాడితే లేదా మా ఐఏఎస్ గురించి మాట్లాడితే మా ఐపీఎస్ మేము అరెస్ట్ చేసి తీరుతాం. ఇది ఎంతవరకు కరెక్ట్? చట్టానికి లోబడే ఉండాలి. అది ఐఏ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, మంత్రులు అవ్వచ్చు, ముఖ్యమంత్రి అవ్వచ్చు, ప్రధానమంత్రి అవ్వచ్చు. సాధారణ ప్రజల మీద ఇలాంటి దాడులు చేయడం, media కథనాల్ని నోరు మీయించడం, ఎప్పుడైనా మాకు విరుద్ధంగా మాట్లాడితే రై పనిష్మెంట్ చేస్తానండు, ఇవన్నీ నాకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంది.